మిత్రులారా, అందరికీ నమస్కారాలు. మహాత్మా గాంధీ గారి పేరును జాతీయ ఉపాధి హామీ చట్టం నుంచి వారి పేరును తొలగించాలని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని భారతదేశమే కాదు ప్రపంచం ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులందరూ కూడా ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తున్న వేళ All India Congress Committee, Pradesh Congress Committee ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మనం నిరసనలు ఈరోజు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మహాత్మా గాంధీ గారి పేరు ఉపాధి హామీ చట్టం నుంచి పేరును తొలగించినంత మాత్రాన వారి పేరు ప్రజల గుండెల నుంచి మీరు తొలగించలేరని మోదీ, అమిత్ షా గారికి ఈ ధర్నా ద్వారా మనం చెప్పే ప్రయత్నం చేయడానికి ఈ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చింది మహాత్మా గాంధీ గారి సారథ్యంలో, నాయకత్వంలో. అలాంటి మహానుభావుడి యొక్క పేరు మీద పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి ఉపాధి హామీ పథకాన్ని ఒక చట్ట రూపంలో తీసుకొని వచ్చి వేసవి కాలం వచ్చిందంటే నిరుపేద కూలీలకు పని కల్పించేటువంటి కార్యక్రమాన్ని గరీబీ హఠావోను నినాదం తీసుకొని వచ్చింది, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకొని వచ్చింది. ఈరోజు బ్యాంకులను జాతీయకరణ చేసి, రాజ్యభవన్ రద్దు చేసి, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసి పోడు భూములు పంపిణీ చేసినటువంటి ఇందిరమ్మ పేరు ఉండద్దని చెప్పని కుట్ర, జవహర్లాల్ నెహ్రూ గారి పేరు ఉండద్దని కుట్ర, రాజీవ్ గాంధీ గారి పేరు ఉండద్దని కుట్ర, ఆఖరికి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినటువంటి ఆ మహనీయుడి మహాత్మా గాంధీ పేరును కూడా ఉపాధి హామీ పథకం నుంచి తీసేసారంటే భారతీయ జనతా పార్టీని ఏమనాలి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా గమనించమని కోరుతా ఉన్నా. ఈరోజు మీ మందబలం ఉందని, మీ అధికార బలం ఉందని లోకసభలో మహాత్మా గాంధీ పేరును తీసివేయచ్చు కాక, కానీ మహాత్మా గాంధీ విగ్రహం లేని ఊరు లేదు. తీసివేయగలుగుతారా మీరు మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని గ్రామాల నుంచి అని చెప్పని బీజేపీని సూటిగా అడుగుతా ఉన్నాం. ఒక 500 రూపాయల నోటు ఉంది. మహాత్మా గాంధీ గారి విగ్రహం లేని ఊరు లేదు. ఆ గ్రామాల్లో మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని తొలగించే సాహసం చేయగలుగుతారా బీజేపీ నేతలారని చెప్పని ఈరోజు మనం ప్రజల పక్షాన అడగాల్సిన అవసరం ఉందన్నమాట. ప్రపంచంలో మేటి నగరాల్లో కూడా మహాత్మా గాంధీ గారి విగ్రహాలు ఉన్నాయి. అలాంటి విగ్రహాలు తొలగించమని ప్రపంచ అధినేతలకు మోడీ గారు మీరు వెళ్తున్నారే, చెప్పగలుగుతారా, సాహసం చేయగలుగుతారా అంటున్నా. అంతెందుకు, గాంధీ గారు లేని నోటు లేదు ఈ దేశంలో.
గాంధీ గారి బొమ్మ లేని నోటు లేదు. ఈ నోటు మీద గాంధీ బొమ్మను తీసివేసే శక్తి మీకుందా నరేంద్ర మోడీ, అమిత్ షా అని చెప్పనే మాట ఈరోజు మనం ప్రజల పక్షాన నిలదీయాల్సిన అవసరం ఉంది. టచ్ చేసి చూడు గ్రామాల్లో గాంధీజీ విగ్రహాన్ని. ఏది నీకు దమ్ముంటే, అధికారం ఉంది కదా, ఈ నోటు పైన మోడీ గారు మా మహాత్మా గాంధీ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వీరి ఫోటోను తొలగించే ప్రయత్నం చేయి. అప్పుడు ఈరోజు మీ బీజేపీకి భూస్థాపితం చేస్తున్న ఈ దేశంలో మీ బొంద పెట్టేటువంటి రోజులు కూడా భారతీయ జనతా పార్టీ దగ్గర పడే అనమాట. ఈరోజు మాట్లాడితే మతిలేని మాటలు. అంబేద్కర్ గారు ఈ దేశానికి భారత రాజ్యాంగ నిర్మాతగా, భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారిని అవమానిస్తారు. దేవుడా అంబేద్కర్ అన్న అంటాడు అమిత్ షా. ఈరోజు దేశవ్యాప్తంగా అంబేద్కర్ ఫోటోలతోటి ఈరోజు మనం ర్యాలీ చేస్తే ఆ తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి. ఇప్పుడు కూడా మహాత్మా గాంధీ గారి పేరును తొలగిస్తున్నట్టు జాతికి భారతీయ జనతా పార్టీ క్షమాపణ చెప్పే రోజులు వస్తాయి. ఒకవేళ అలాంటి పరిస్థితి లేకపోతే రాబో ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి తగిన మూల్యం చెల్లించే విధంగా ఈరోజు ప్రజలు తగిన నిర్ణయం తీసుకుంటారన్నమాట. అసలు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు భారతీయ జనతా పార్టీ ఉందా అంటున్నా. ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాలు పంచుకోని పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు అడ్డదిడ్డమైనటువంటి హామీలు తీసుకొని వచ్చి మతాల వారీగా ప్రజలు విభజించి, ప్రాంతాల వారీగా ప్రజలు విభజించి, భాష ప్రయుక్త రాష్ట్రాలుగా ప్రాంతాలను విభజించి పేదలకు ఉపయోగపడే పథకాలన్నిటి కూడా రద్దు చేసే విధంగా ఈరోజు ఉపాధి హామీ చట్టంలో కూడా తూట్లు పరిచే విధంగా వారు చేసేటువంటి కార్యక్రమం గత 2 సంవత్సరాలుగా మనం ప్రజలు హెచ్చరిస్తున్నాం. ప్రజల పేదల ధనాన్ని ఈరోజు అడ్డదారిలో వారికి నచ్చిన వారికి అప్పైపోయేటువంటి కార్యక్రమం, పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక పథకాలను ప్రైవేటు పరం చేసేటువంటి కార్యక్రమాలు కూడా మనం చూసినాం. ఈరోజు ఒక్కటంటే ఒకటి 12 సంవత్సరాలు అవుతుంది భారతీయ జనతా పార్టీ దేశాన్ని ఏలబట్టి, ఒక్కటంటే ఒక్క పథకం నేరుగా పేద ప్రజలకు ఉపయోగపడే పథకాన్ని తీసుకొచ్చిరా? ఛాలెంజ్ విసురుతున్నా ఎక్కడ కూడా పేద ప్రజలు నేరుగా ఉపయోగపడే చట్టం రాలే. ఇప్పుడు ఇక్కడ వేదిక మీద చాలా మంది మిత్రులు మాట్లాడింది, ఒకటి కాదు రెండు కాదు, పేదలకు ఉపయోగపడేటువంటి అనేక హక్కులను కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తీసుకొని వచ్చినటువంటిది. ఈరోజు విద్య హక్కు కానీ, సమాచార శాఖ హక్కే కానీ, ఈరోజు ఉపాధి హామీ చట్టానికి సంబంధించిన హక్కే కానీ, నిరుపేదలకు ఇళ్ల నిర్మాణం సంబంధించి కానీ, పోడు భూములు పంపిణీ చేసే కార్యక్రమం కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, ఈరోజు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకం అనేకం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దేశంలో పరిపాలించినప్పుడు, రాష్ట్రంలో పరిపాలించినప్పుడు వచ్చినాయి తప్ప ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో దేశంలో ఒక్కటి కూడా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం రాలేదంటే రాలేదనేటువంటి మాటలు కూడా ప్రజలు అనుకుంటున్న వేళ ఈ విధంగా పేర్లను మార్చి ఏం సాధించాలనుకుంటున్నారో కూడా ఈరోజు మనం ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీని నిలదీయాల్సిన అవసరం ఉంది. అందుకే లోక్సభలో మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు అడుగుతున్న ప్రశ్నలకు, ప్రియాంక గాంధీ గారు అడుగుతున్న ప్రశ్నలకు భారత్ జోడోలో ఈరోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుంచి ముంబై వరకు పాదయాత్ర చేసినప్పుడు అసమానతల గురించి మాట్లాడి కులగణన జరగాలంటే సుప్రీంకోర్టులో ఎట్టి పరిస్థితుల్లో మీ కులగణన జరపమని చెప్పి అన్నటువంటి వాళ్ళు ఈరోజు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర దెబ్బకు దిగివచ్చి ఏ విధంగా అయితే కులగణన జరుపుతామంటున్నారో తప్పనిసరిగా ఈరోజు మనం ఈ చేసేటువంటి ధర్నాలకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దిగివచ్చి మహాత్మా గాంధీ గారి పేరుని యథావిధిగా ఉంచే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటే సరే, లేదంటే వచ్చే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. మళ్ళీ మన మహనీయుడు మహాత్ముని పేరుని యథావిధిగా పెట్టుకుంటామన్న మాటను కూడా ఈ సందర్భంగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్పుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఈ సందర్భంగా చెబుతూ ఒక అంశాన్ని ఇక్కడ చర్చ చేసుకోవాలి. 3 రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు నరేంద్ర మోడీ గారిని కలిసింది. ఎలా ఉన్నాడు మీ కేసీఆర్, ఆరోగ్యం కాపాడుకోమని ఒక మతలకు ఒక చీటీ పంపిన తర్వాత ఈరోజు 2 సంవత్సరాల నిద్రలేసి కేసీఆర్ బయటకు వస్తున్నాడు. మొదటి నుంచి చెప్తున్నాం బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని. దానికి తార్కాణం 3 రోజుల క్రితం బీఆర్ఎస్ ఎంపీలతో నరేంద్ర మోడీ మాట్లాడిన మాటలు, ఆరోగ్యం జాగ్రత్త అంటే అందులో ఉన్నటువంటి మతలంతో ఈ 2 సంవత్సరాలు నేను బయటకు వస్తున్నానని చెప్పిన కేసీఆర్ బయటకు వస్తున్నాడు. ఈ 2 సంవత్సరాల తర్వాత బయటకు వస్తున్న సందర్భంలో ప్రజల కోసం అనుకుంటే పొరపాటు, కేటీఆర్ నిర్వాహకం వల్ల, తీరు వల్ల పార్టీ అట్టడుగు కనిష్ట స్థాయికి పోతుంది, ఇక నేను రాక తప్పదనేటువంటి ఆలోచనతో పార్టీ ప్రయోజనం కోసం వస్తున్నటువంటి కేసీఆర్ గారిని కూడా ఈరోజు మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. కృష్ణా నదీ జలాలను అప్పనంగా ఆంధ్రకు అప్పచెప్పి గోదావరి జలాలను అప్పనంగా ఆంధ్రాకు తీసుకొని పోయే విధంగా చెప్పినటువంటి సందర్భం రాయలసీమ రోజా అప్పుడు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఆ రోజు చేపల పులుసు తిన్నతో తన మాట కూడా మనం గుర్తు చేయాలి. రాయలసీమను రత్నాలసీమగా మారుస్తానటువంటి ఈరోజు కృష్ణా జలాలను గోదావరి జలాలను రాయలసీమకు మళ్లించవచ్చని చెప్పని మాట్లాడినటువంటి మాటలకు ఈరోజు ముందుగా క్షమాపణ చెప్పి బయటికి రావాల్సిన అవసరం ఉందా లేదా కూడా మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉందన్నమాట సందర్భంగా చెప్తూ, ఈరోజే అది పార్టీ కార్యాలయానికి రావడం కాదు, అసెంబ్లీకి రా, అసెంబ్లీలో చర్చను జరుపు. ఈ 8 లక్షల కోట్ల అప్పులోకి తీసుకుపోయినటువంటి సందర్భంలో ప్రజలకు క్షమాపణ చెప్పాల్సినటువంటి బాధ్యత. గోదావరి జలాలను ఆనకట్ట వేసి ఆపుతని చెప్పి 1,00,000 ఇంచుమించు ఈరోజు నిరుపయోగంగా మారిపోయింది. కాళేశ్వరం కూలిపోయింది, దానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ జాతికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. దీనివల్ల మనకు అర్థమయ్యేది ఒకటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా బౌండరీలోకి వెళ్ళిపోయింది అనేక పథకాల ద్వారా. 2023లో ప్రజలు అవకాశం ఇచ్చారు అధికార పార్టీగా, కాంగ్రెస్ కేంద్ర రాజ్యంతో ముందుకు పోతుంది. ఆ తర్వాత ఉప ఎన్నికల్లో మూడో స్థానం కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగించింది. లోక్సభలో జీరోకు పరిమితమైంది. అంతకంటే ముందు సారు కారు 16 అని చెప్పని 8కే పరిమితమైన సందర్భంలో ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జబ్బలు తెరుచుకున్నారు. ఈరోజు ఇక గెలిచినాం అయిపోయింది ఈ ప్రభుత్వం మాదాని. తర్వాత పంచాయతీ ఎన్నికల్లో 25%కి పడిపోయిన తర్వాత ఆ పార్టీని కాపాడుకోవడానికి వచ్చేటువంటి బయటకు వచ్చే మార్పే కానీ ఈరోజు దానివల్ల ప్రజలు కొరిగిందే లేదు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఆలోచన ఒకటైన మాట చెప్తూ మహాత్మా గాంధీ గారి పేరు తీసివేస్తే ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఆందోళన చేస్తలేదున్నా? రైతులు నల్ల చట్టాలు తీసుకుని వచ్చినప్పుడు బీజేపీ మద్దతు ఇచ్చింది. ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో, రాష్ట్రపతి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ బీజేపీ మద్దతు తెలిపినటువంటి సందర్భాలు మనం చూసినాం. ఈరోజు ఈ బీజేపీ బీఆర్ఎస్ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టే విధంగా ప్రజల పక్షాన మనం నిలబడాలని చెప్పని ఈ రాష్ట్రంలో కూడా రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడంలో మనందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈ రోజు ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఏదైతే ధర్నా కార్యక్రమం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మిత్రులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చేసిన సందర్భంలో వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను ఈ సందర్భంగా స్వాగతం తెలియజేస్తూ, మాజీ శాసనసభ్యులు మృత్యుంజయం గారు వచ్చారు. అదేవిధంగా పట్టణ వేములవాడ సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, అదేవిధంగా పిసిసి సభ్యులు, గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు నాలుగు సత్యనారాయణ గారు, SC cell, ST cell, B cell, minority cell అన్ని సెల్స్ అధ్యక్షులు, పిసిసి అధికార ప్రతినిధి ఉమేష్ గారికి చాలా మంది పెద్దలు, బ్లాక్ అధ్యక్షులు పిసిసి మెంబర్లు రావడం జరిగింది. గ్రామ గ్రామానికి వచ్చినటువంటి నూతన సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులు కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో సుదీర్ఘ కాలంగా సమయం వెచ్చించినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ప్రజల పక్షాన నిలబడదాం, ప్రజా సమస్యలు పరిష్కారం చేద్దాం. ఈరోజు ప్రజల అండదండగా ఉండి ముందుకు పోయేటువంటి క్రమంలో గ్రామ గ్రామాన్ని రోజు ఉపాధి హామీ చట్టానికి సంబంధించినటువంటి అంశంలో మహాత్మా గాంధీ గారి పేరును తొలగించిన అంశాన్ని మనం విస్తృతంగా ప్రచారం చేయాలి. ఈరోజు ఏదైతే భారతీయ జనతా పార్టీ ఏకపక్ష పోకడ పోతుందో వాటిని తిప్పికొట్టడంలో మనం అందరూ కూడా ముందుండాలని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మనం అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. రాబో రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు పార్టీ పక్షాన పిలిచిన కార్యక్రమం మనం అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాలు విజయవంతం చేసుకుంటూ ముందుకు పోదామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మార్కెట్ కమిటీ చైర్మన్కి చాలా మంది కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు అందజేస్తా ఉన్నా. పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.